మిమ్మల్ని ఎక్కువ బాధ పెట్టాలని అనుకోవట్లేదు.
లే మేడం,
చివరిగా మీరు ఇంతసేపు సాయిచంద్ గారు పాడిన పాటలు పాడారు. సాయిచంద్ గారి కోసం మీరు పాడిన పాట చివరిగా పాడేస్తే
తప్పకుండా మేడం. అంటే అట్లా అవును మేడం, సాయి చందు మీద చాలా ఎక్కువ ఆశలు ఉండే మేడం నాకు. తప్పకుండా నన్ను చూస్తాడు. ఇక ఇంకా మిగిలింది ఆయన్నే అన్నాడు. అన్న అంటే నా పెద్ద కొడుకు చనిపోయినప్పుడు, నాన్న అన్నని ఇంత మంచిగా రక్షించినావు, ఇంతకాలం చూసుకున్నావు, ఇప్పుడు నేనేమన్నా అంటే ఇక నాన్న అన్న లేకపోయా ఇక నువ్వే బిడ్డ నాకు దిక్కు అని నేనంటే, అట్లా అనకు నాన్న, నువ్వు నాకు అవసరం, నేను నీకు దిక్కు కాదు, నువ్వు నాకు అవసరం.
ఎంత గొప్ప మాట.
చాలా గొప్పగా మాట్లాడాడు మేడం. అంటే ఒక అత్తుకొని ఏడ్చిండు మేడం. అంటే ఇంత గొప్ప తండ్రి నాకు ఉండడం నేను అదృష్టము, మా నాన్నకు కూడా మేము ఉంటే ఇట్లా ఎదుగుతుంటే మా నాన్నకి ఎంత సంతోషం ఉంది, ఎంత దుఃఖం ఉంది మా నాన్నలో అని చాలా అత్తుకొని, నువ్వు నాకు కావాలి నాన్న, నువ్వు అవసరం నాకు, అన్నకు నువ్వు రక్షించినావు, నన్ను కూడా నువ్వే రక్షిస్తావు, చెప్పలేం, నీ ఆయుష్ చాలా గొప్పగా ఉంది నాన్న అని అనుకున్నాడు, అన్నాడు. నిజంగా కూడా అట్లే అయింది మేడం. ఇద్దరు కొడుకుల్ని పుట్టించుకొని నా కళ్ళ ముందరనే నన్ను పోగొట్టుకోవడం అనేది ఈ తల్లిదండ్రికి రాకూడదు అదృష్టం. కానీ అయితే ఇప్పుడు నా కూతురు ఉంది కాబట్టి ఆమెను కోరకన్నా ఆమె జీవితాన్ని నేను చూసుకుంటూ బతకాలనుకున్నాను మేడం. నా కూతురు కూడా ఇప్పుడు మేడం పైలట్ ట్రైనింగ్ చేస్తుంది మేడం. పైలట్కు గవర్నమెంట్ సీట్ వచ్చింది మేడం.
సో మీ అవసరం ఆడపిల్లగా తనకి ఎక్కువగా ఉంది.
అవును మేడం,
తన కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉంటాం మేడం. అంటే ఇంకా
అందరూ అన్నారు కదా ఇద్దరు కొడుకులు చనిపోయిన తర్వాత ఇంకా ధైర్యంగా ఎలా ఉన్నా కూతురు ఉంది, ఎందుకంటే కూతురికి ఖచ్చితంగా మీ సహాయం కావచ్చు, మీ బాధ్యత ఖచ్చితంగా మీ అవసరం అయితే ఉంది కూతురికి.
ఎట్లా ఉన్నావు అంటే ఇదే కారణం మేడం. నా కూతురికి, ఎందుకంటే నా కొడుకులు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ పిల్లలు ఉన్నారు, సంతానం వచ్చింది, వాళ్ళ కుటుంబం అనేది ఏర్పడ్డది. ఇక నా కూతురికి ఇంకా కుటుంబం ఏర్పడలే, నేనే నా కుటుంబం నా బిడ్డకు
సో అందుకోసమే ఇంత ధైర్యంగా ఇలా చెట్టంత కొడుకులు దూరమైనా ఇలా ఉండడానికి అదొకటే కారణం.
ఉంటున్నాను మేడం.
ఇంతకంటే తండ్రి అనడానికి ఇంకా గొప్ప నిర్వచనం ఏం చెప్పాలి చెప్పండి.
ఎందుకంటే చెప్పలేము మేడం. నా కూతురు కూడా అంత ప్రాణప్రదంగా ఉంటుంది మేడం, మంచిగా ఉంటాం. నా నాన్న అంటే ఇక నాకు సర్వస్వం అనేటట్లు కూడా ఉంటుంది. నా కూతురు కూడా మీలాగానే ఉంటుంది మేడం. నిజంగా మిమ్మల్ని చూస్తే నాకు చూశారు కదా
చూసాను ఇందాక మీ ఫోటోలో వాట్సాప్ అదే డిపిలో కనిపించారు.
మా కూతురు కూడా. అవును, చాలా మంచిగా ఉంటుంది మేడం. ఇక్కడనే బేగంపేటలో ఆమెకు పైలట్ ట్రైనింగ్కు గవర్నమెంట్ సీట్ వచ్చింది, ప్రజెంట్గా చేస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ అకాడమీలో అదే
తను ఖచ్చితంగా మంచి పోస్ట్లో తను ఉండాలి. మిమ్మల్ని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆనందంగా కూతురు మిమ్మల్ని చూసుకో డెఫినెట్లీ
చూస్తుంది మేడం, తప్పకుండా చూస్తుంది అనే నమ్మకం, విశ్వాసం, ఆ ప్రేమ ఉంది. ఇంకా అది ఆమె మీద ఆధారపడుతుంది కానీ చూస్తుంది అనే నమ్మకం మాత్రం నాకు ఉంది, చూస్తుంది కూడా, అంత మంచిగా ఉంటుంది మేడం.
ఖచ్చితంగా. సో చివరిగా ఆ పాట పాడేసి మనం ముగించేద్దాం.
ఓకే మేడం, అది ఏం పాట అంటే, ఉద్యమాల నెలబాలుడు, ఉద్యమాల నెలబాలుడు సాయి చంద్రుడు, ఉద్యమాల నెలబాలుడు సాయి చంద్రుడు, తెలంగాణ రాష్ట్రముకై గళమెత్తిండు, కన్న తల్లిదండ్రుల పుట్టిన ఊరు రుణము తీర్చుకున్నాడు, 4.5 కోట్ల ప్రజలకే ప్రాణమయ్యిండు నా కొడుకు బిడ్డ. తెలంగాణకై, ఈ తెలంగాణకై ప్రాణం బలిదానం చేసిన ఆ అమరవీరుల త్యాగం వృధా పోదన్నాడు నా కొడుకు బిడ్డ. ఈనాడు నా కొడుకు ఆయన కూడా అమరుడయ్యిండు. ఆయన ప్రాణము, ఆయన త్యాగం వృధా పోదని నేను ఈరోజు తండ్రిగా ఘోష పెట్టుకుంటున్నా మేడం. ఆ శివుణ్ణి వేడుకుంటున్నా, ఆ శివుణ్ణి నేను మళ్ళీ నా కొడుకుని పుట్టించమని కోరుతున్నా. నా కన్న బిడ్డ ఏడని, నా కన్న కొడుకు ఏడని, నా కన్న బిడ్డ ఏడని, నా సాయి చందు ఏడని, ఈశ్వరా ఆ అంటూ పాట పాడి నాలాంటి తల్లిదండ్రులకు శోకించే ప్రజల కొరకు వేడుకుంటున్నాను. నా కొడుకును నా సాయి చందును మళ్ళీ పుట్టించగలవా, మళ్ళీ పాటను పాడించగలవా, నా తండ్రిని మళ్ళీ జన్మింపజేయవా, ఓ బ్రహ్మదేవా, ఓ మహాశివా, మా ఘోష మళ్ళీ వినవయ్యా.
నిజంగా ఆయన ప్రజల్లో ఆయన ఎప్పుడు ఖచ్చితంగా ఆయన బతికే ఉంటారు. ఆయన ఎంతమంది అభిమానం సంపాదించుకున్నారు. ఎక్కడున్నా ఆయన ఆత్మకి శాంతి చేకూర్చాలి. అండ్ మీరు ధైర్యంగా ఉండాలి, ఎందుకంటే ఒక ఆడపిల్లగా నేను కూడా ఏం చెప్పలేను. సో నిజంగా ధైర్యంగా ఉండాలి, మీ కూతురికి అండగా ఉండాలి మీరు. మీ కూతురు మిమ్మల్ని ఆదుకుంటుందో లేదో తెలియదు, కానీ మీరు మాత్రం మీ కూతురికి ఖచ్చితంగా అండగా ఉండాలి ఈ ఏజ్లో. సో ధైర్యంగా ఉండండి. అండ్ నిజంగా thank you so much అండి వచ్చినందుకు.
చాలా చాలా thanks బిడ్డ. అంటే నా బిడ్డ వయసు ఉంది కాబట్టి ఏమనుకోదమ్మా. మీ పేరు?
లాస్య గారు.
లాస్య మేడం, చాలా సంతోషం. ఎందుకంటే కార్తిక్ గారు చాలా రోజుల నుంచి నాకు ఫోన్ చేసి, సార్ మీతో ఇంటర్వ్యూ తీసుకోవాలనుకున్నాం, మేము ఊరికి రాలేము, స్టూడియోకి మీరే రావాలి, వచ్చి మాకు కొంచెం ఇంటర్వ్యూ ఇస్తే బాగుంటుంది, మీరు హెల్త్ బాగుంటే రండి సార్ అని అంటే, సరే నాకు ఈ కొద్ది పనులు ఉన్నాయి పర్సనల్గా, ఆ పనులు అయిపోయిన తర్వాత వచ్చి తప్పకుండా నేను మీకు మాట ఇస్తున్నా, నేను సరే నా కొడుకు కొరకు, నా కొడుకు జీవితం కొరకు నేను చెప్పాలి కాబట్టి ఒక తండ్రిగా నా పాత్ర అనేది నాకు ఉంటుంది. తప్పకుండా నేను నా కొడుకు కొరకన్నా నేను వస్తాను. అంతేగాని నాకు ఏదో పేరు వస్తుందనో, నాకేదో గొప్ప కీర్తి వస్తుందనో, లేదా నాకు ఒక గొప్ప పదవి వస్తుందనో నేను ఆశించి నేను ఇక్కడ వీడియో ప్రచారం కూడా చేసుకోదలుచుకోలేదు మేడం. ఎందుకంటే నేను ఇప్పుడు కాదు మేడం, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా, నేను 9వ తరగతి చదువుతున్నప్పటి నుంచి కూడా నేను పాట అనేది ప్రస్థానం మొదలైంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను పాడుతూనే ఉన్నాను మేడం. కాకపోతే నా కొడుకు ఎప్పుడైతే ప్రస్థానం మొదలైందో 20 సంవత్సరాలు ఇక నేను కూడా బ్యాక్ అయిపోయినా మేడం. నా కొడుకు యొక్క కీర్తి ప్రతిష్టలు నేను చూడాలి, నా కొడుకు పాటనే నేను వినాలి అని ఇంతవరకు నేను ఎక్కడ కూడా నేను వేదికల మీద కానీ ఎక్కడ కూడా సాయి చంద్ వాళ్ళ నాన్న నేను కానీ పరిచయం కాలేదు మేడం.
ఒక
అది మీ గొప్పతనం. అండ్ నిజంగానే ఏమీ ఆశించకుండా ఇవాళ వచ్చి సాయిచంద్ గారి గురించి మాట్లాడి పాటలు పాడి మమ్మల్ని అంటే ఇంకా ఎక్కువగా ఆయన మీద అభిమానం పెంచుకునేలా చేశారు. అది నిజంగానే చాలా గొప్ప విషయము. ఎక్కడున్నా మరొక్కసారి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. అండ్ మీరు కూడా చాలా ధైర్యంగా ఉండాలి.
తప్పకుండా madam. Thank you madam, thank you madam. మీ అందరికీ చాలా thanks madam, నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు, ఇది ప్రజలందరికీ కూడా ప్రచారం చేస్తున్నందుకు కూడా నేను మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. కనుక చివరిగా ఏంటంటే మాకు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు సారు మా కుటుంబాన్ని కూడా ఆదుకున్నాడు. ఈ సందర్భంగా మా కొడుకు వల్లనే, మా కొడుకు యొక్క త్యాగం వల్లనే నా కుటుంబాన్ని కూడా, నాకు ఒక 25 లక్షలు, నా బిడ్డకు కూడా 25 లక్షలు ఇచ్చి మమ్మల్ని నిజంగా ఆదుకున్నాడు మేడం. ఆయన దేవుళ్ళలాగా మాకు ఒక తండ్రిలాగా భావిస్తున్నాం. ఈరోజు నేను కూడా ఈ సభాముఖంగా ఈ వేదిక ముందుగా నేను కోరుకునేది ఏంటంటే, నన్ను కూడా ఉపయోగించుకుంటే తప్పకుండా నా కొడుకు యొక్క పేరు నిలబడుతుందని నేను కోరుతున్నా. నన్ను ఏ పాట రూపకంగానో మాట రూపకంగానో సాయిచంద్ వాళ్ళ నాన్న కూడా బ్రతికే ఉన్నాడని అందరూ గుర్తించేటట్లుగా ముఖ్యమంత్రి సార్ కూడా నన్ను గుర్తిస్తారని నేను కోరుకున్నాను. ఎందుకంటే నేనేదో గొప్ప గాయకునని చెప్పుకోవడం లేదు, కాకపోతే సాయిచంద్ వాళ్ళ నాన్న బ్రతికే ఉన్నాడు, సాయిచంద్ వాళ్ళ నాన్న నుంచే పాట వచ్చిందేమో అన్నట్టుగా ఉంది. సాయిచంద్ని చూస్తే, వాళ్ళ నాన్నను చూస్తే సాయిచంద్ చూసినట్టుగా, వాళ్ళ నాన్న పాట వింటే సాయిచంద్ నోట పాట విన్నట్టుగానే ఉంటుంది అని ప్రజలందరూ కోరుతున్నారు మేడం. అందుకే నేను ఈ మాట నేను కోరుకుంటున్నా
తప్పకుండా తప్పకుండా ఆయన వరకు చేరాలని ఖచ్చితంగా నేను కూడా ఆశిస్తున్నాను మా ఛానల్ ద్వారా.
అనా, ఎందుకంటే తప్పకుండా అందుకొరకే మేడం చాలామంది మేడం వేల మంది కోరుతున్నారు నన్ను, నువ్వు బయటికి రాండి, తప్పకుండా పాట పాడండి, ఇది
ఖచ్చితంగా ఖచ్చితంగా జరుగుతుంది ఇది. మీరు బయటకు వస్తారు, సాయిచంద్ గారి ఖ్యాతిని మరింత పెంచుతారు.
తప్పకుండా.
Thank you so much.
Thank you, thank you, thank you.